హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియో వచ్చేసి హుక్స్ పట్టి కాజా పట్టి చాలామందికి అయితే స్ట్రైట్గా రావట్లేదు, మధ్యలో కొంచెం క్రాస్ వస్తుంది అని చెప్తున్నారు. అలా క్రాస్ ఎందుకు వస్తుందో చెప్తాను. క్రాస్ రాకుండా స్ట్రైట్గా ఎలా కుట్టుకోవాలో కూడా చెప్తాను చూడండి. ఇప్పుడు క్రాస్ బెల్ట్ వచ్చేసి కుట్టుకునేటప్పుడు మనము సమానంగా పెట్టి కుట్టామంటే ఫ్రంట్ పార్ట్కి సమానంగా క్రాస్ బెల్ట్ పెట్టి కుడితే కనుక ఇలా స్ట్రైట్గా రాదండి, మధ్యలో నొక్కినట్టు వస్తుంది. అది ఎలాగనేది మీకు చెప్తాను. స్ట్రైట్గా రావాలంటే నేను కుట్టి చూపిస్తాను. ఇప్పుడు ఇది లెఫ్ట్ సైడ్ ఫ్రంట్ పార్ట్, ఇది రెండు పీస్లు ఒకవైపు అని ఇంకొక పీసు ఒకవైపు ఉంటుంది. ఇలా క్రాస్గా ఒక లైన్ గీసుకోండి, అంటే ఒక హాఫ్ ఇంచ్ వెడల్పు వదిలేసి లైన్ వేసిన తర్వాత ఈ వెడల్పుతో అంటే ఒక పాదం వెడల్పుతో మనం కుట్టేస్తాము. ఫ్రంట్ పార్ట్కి క్రాస్ బెల్ట్ ఇలా ఒక లైన్ అంటే ఒక పాదం వెడల్పుతో మనం కుట్టిన తర్వాత ఈ కుట్టేటప్పుడు టక్ ఉంటుంది కదండి ఫ్రంట్ డాట్, దాన్ని ఇలా ఫోల్డింగ్ చేస్తూ స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇలా కుట్టిన తర్వాత ఫోల్డింగ్ చేసుకోండి. చూడండి స్ట్రైట్గానే ఉంది. ఇప్పుడు ఫోల్డింగ్ చేసుకోవాలి దీన్ని. షోల్డర్ దగ్గర నుంచి ఫోల్డింగ్ చేస్తూ చేస్తూ చిన్నగా ఈ అతుకు దగ్గర రాకుండా జాగ్రత్తగా మళ్ళీ స్టిచ్ పడకుండా, అంటే లోపల క్లాత్ స్టిచ్చింగ్లోకి తగులుకోకుండా నీట్గా కుట్టేసేయండి ఈ చివరి వరకు. ఫస్ట్లో తప్పకుండా రఫ్ చేయండి, రఫ్ చేస్తేనే, లేదంటే కనుక ఊడిపోతాయి స్టిచ్చెస్. ఇప్పుడు వెడల్పు ఉన్న వైపు నుంచి తీసుకోవాలి బయటికి ఇలాగా, అంటే హుక్స్ పట్టి సైడు అయితే వెడల్పుగా ఉంటుంది క్రాస్ పట్టి, అటు సైడే మనం తీసేయాలి. చూడండి కరెక్ట్ స్ట్రైట్గా వచ్చింది. ఇంకొక వైపుది కూడా మీకు కుట్టి చూపిస్తాను. ఇది కుడివైపు ఫ్రంట్ పార్ట్, దీన్ని మీకు క్లియర్గా స్టిచ్చింగ్ చేసి చూపిస్తాను. ఇది చూడండి రైట్ సైడ్ది. ఇలా పెట్టుకొని మీకు రాకుంటే తెలియకుంటే ఇలా పెట్టేసి చూసుకొని చెక్ చేసి జాయింట్ చేయండి. ఇప్పుడు ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ ఇంత వదిలేసి స్టిచ్చింగ్ స్టార్ట్ చేయండి. అలా కుట్టడం వల్ల మీకు హుక్స్ పట్టి కాజా పట్టి స్ట్రైట్గా వస్తాయి, మధ్యలో నొక్కినట్టు లేకుండా పర్ఫెక్ట్గా స్ట్రైట్గా వచ్చేస్తాయి. ఇక్కడ కొంచెం మీరు తప్పు చేయడం వల్ల హుక్స్ పట్టీలు మధ్యలోకి నొక్కినట్టు సరిగ్గా రావు, అప్పుడు చెస్ట్ దగ్గర టైట్గా పట్టేసినట్టు ఉంటుంది. ఈ టక్ కూడా ఫోల్డింగ్ చేయాలి, లేదంటే కనుక చెస్ట్ పార్ట్ దగ్గర బాగా టైట్ అవుతుంది. ఫ్రంట్ డాట్ ఖచ్చితంగా ఇలా ఫోల్డింగ్ చేసి కుట్టేయండి, లేదంటే కటింగ్ చేయండి కొంచెం క్లాత్ని. కటింగ్ అవసరం లేదు, ఇలా ఫోల్డింగ్ చేసి కుట్టేస్తే సరిపోతుంది. మేమైతే అలాగే స్టిచ్చింగ్ చేస్తాము. దీన్ని కూడా ఇంతకుముందు ఎలా ఫోల్డింగ్ చేసామో అలాగే ఫోల్డింగ్ చేసి కుట్టేసేయాలి.
ఇలా ఇన్విజిబుల్ క్రాస్ బెల్ట్ కుట్టడం వల్ల ఎన్ని లాభాలంటే, ఒకవేళ క్లాత్ గుచ్చుకునేది అయి ఉంటే గుచ్చుకోకుండా ఉంటుంది. అలాగే క్లాత్ ఇంజుకుపోకుండా, దారాలు బయటికి రాకుండా చూడడానికి కూడా బ్లౌజ్ నీట్గా ఉండేటట్టు కుట్టుకుంటే కనుక కస్టమర్స్ కూడా ఇష్టపడి మీకు బ్లౌజులు తెచ్చిస్తారు. ఎక్కువ కాలం కూడా బ్లౌజులు మన్నికి వస్తాయి, ఓవర్లాక్ అవసరం ఉండదు, ఫినిషింగ్ బాగుంటుందండి. అందుకని ఈ క్రాస్ బెల్ట్ని ఇలా కుట్టుకోండి. చూడండి, ఇక్కడ కొంచెం ఈ కొస కొంచెం కట్ చేసుకున్నామంటే స్ట్రైట్గా ఉంటుంది. చూసారు కదా, ఇంత కొంచెం పీస్ని కట్ చేయడం వల్ల ఇంత స్ట్రైట్గా, ఇంకా కటింగ్ కూడా చేయాల్సిన అవసరం ఉండదు, అంత నీట్గా కుట్టుకోవచ్చు. కాకపోతే ఈ పీస్ నేను కొంచెం అంటే ఎక్కువగా వదిలాను. చూడండి, ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ రెడీ అయింది క్రాస్ పట్టి కుట్టడం. అలాగే మీకు కాజా పట్టి, హుక్స్ పట్టి కూడా స్టిచ్చింగ్ చేసి చూపిస్తాను. ఐ పట్టి, I belt, అలాగే హుక్స్ పట్టి అంటారు కదా, రెండు కూడా. ఇప్పుడు ఇది హుక్స్ పట్టి, మేమైతే లెఫ్ట్ సైడే కుడతాము హుక్స్ పట్టీస్. ఇలా లెఫ్ట్ సైడ్ డబల్ మీద, ఈ క్లాత్ వెడల్పుగా ఉంది కాబట్టి డబల్ మీద తీసుకుంటున్నాను. డబల్ ఫోల్డింగ్ చేసుకుని ఇలా జాయింట్ చేసుకోవాలి. ఫస్ట్లో ఖచ్చితంగా రఫ్ చేసుకోండి. రఫ్ చేయడం వల్ల మీరు ఎన్ని సంవత్సరాలైనా బ్లౌజులు కుట్లు పోవండి. ఇలా పైన కుట్టు కుట్టుకోవాలి హుక్స్ పట్టీకి. దారాలు ఎప్పటికప్పుడు కట్ చేసుకోండి నీట్గా. ఇప్పుడు ఈ క్లాత్ని 2 సార్లు ఫోల్డింగ్ చేసి కుట్టుకోవాలి ఇలాగా. ఈ పట్టీ వెడల్పు వచ్చేసి 1 ఇంచ్ లోపే ఉండాలండి. ఎక్కువ వెడల్పు ఉందంటే టైట్ అవుతుంది చెస్ట్ పార్ట్. చూడండి, ఇది 3/4 ఇంచ్ ఉంది. ఇలా ఉంటే కనుక చాలా బాగా కుదురుతుంది బ్లౌజు. దీనివల్ల కూడా బ్లౌజ్ అనేది టైట్గా పట్టేస్తుందండి వెడల్పు ఎక్కువగా ఉంటే. ఉక్స్ పట్టి వెడల్పు ఎక్కువగా ఉండకూడదు, ఇలా చిన్నగా ఉంటేనే బెటర్ అనమాట. ఇప్పుడు కాజా పట్టి కూడా డబల్ మీద స్టిచ్చింగ్ చేసుకోండి. లేదు అంటే కనుక మెయిన్ క్లాత్ తీసుకొని కుట్టేసేయండి. నాకు మెయిన్ క్లాత్ మిగలలేదు, అందుకని రెండిటికి లైనింగ్ క్లాతే వేస్తున్నాను. ఇది వచ్చేసి ఎలా కుట్టుకుంటారంటే చాలామంది ఈ కుట్టు మీద రాదనమాట, లోపలికి వచ్చేస్తుంది బ్లౌజ్ మీదకి. ఈ కుట్టు ఉంది కదండి, ఇక్కడ కుట్టు, ఈ కుట్టు మీదనే ఫోల్డింగ్ ఉండాలి. మీకు చాక్ పీస్తో గీసి చూపిస్తున్నాను చూడండి. ఈ వైట్ కలర్ లైన్ మీదనే మీకు కుట్టు ఉంది, కుట్టు మీదనే ఫోల్డింగ్ ఉండాలి ఇలాగా. అలా ఉన్నప్పుడు ఏంటంటే బ్లౌజ్ పర్ఫెక్ట్గా సెట్ అవుతుంది. మనం తీసుకునే మెజర్మెంట్స్ కూడా అలాగే ఉంటాయన్నమాట, అక్కడ నుంచి తీసుకుంటాము. అందుకని మేము అలా పర్ఫెక్ట్గా మెయింటైన్ చేయగలుగుతాము.
ఇప్పుడు ఇంకొక కుట్టు కుట్టేసేయాలి. ఇలా కుట్టిన తర్వాత నేను మీకు చూపిస్తాను ఎంత పర్ఫెక్ట్గా స్ట్రైట్గా వచ్చిందో. చూడండి ఎంత నీట్గా వచ్చిందో. చూసారు కదా. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకో మంచి వీడియోతో మీ ముందుంటాను. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి.